అని మీ సమస్య ఏంటి అని అడిగేదే లేదు. ఓట్ల కోసం అయితే ప్రతి ఇంటింటికి వచ్చి మీకు ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తాము అనే మాట అయితే ఇస్తున్నారు. ఈ రోజు రోడ్డు మీద ఉన్న ఒక టీచర్, ఒక ఉపాధ్యాయుడు అది పై అధికారుల వరకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఎన్ని రోజులైనా మేము పాఠశాలకు వెళ్ళేది లేదు, ఈ దీక్ష కొనసాగిస్తాం.
మా సమస్యలు కనబడుతున్నాయా లేదా, మరి కళ్ళుండి కూడా మరి మరి చూసి.
Andhra Ooty News స్వాగతం.
ఇప్పుడు మేము ఈ సమ్మె చేసేది మా ఉద్యోగులు అన్ని కేజీబీవే కాదు, ప్రతి దగ్గర ఎంయూ ఆఫీస్లోని కూడా ప్రతి దగ్గర కూడా ఈ ఎస్ఎస్ఏ వాళ్ళు పని చేస్తున్నాము. మాకంటూ ఒక నిర్ణయత లేదు, ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు తీసేస్తారో కూడా మాకు తెలీదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాకు హామీ ఇవ్వడం జరిగింది, మీకు రెగ్యులర్ చేస్తామని. అలాంటిది ఇప్పటి వరకు లేదు. అలాగే మా నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా రోజు సండే కాదు, హాలిడే కాదు, అన్ని రోజులు మేము పని చేస్తున్నాము. నైట్ డ్యూటీలు చేస్తున్నాము, డే డ్యూటీలు చేస్తున్నాము, సమ్మర్ హాలిడేస్, దసరా, సంక్రాంతి అన్ని హాలిడేస్లు కూడా సమానంగా చేస్తున్నాము. కానీ మాకైతే పదివేలే ఇస్తున్నారు జీతము. ఆ జీతానికి సరిపడా న్యాయం అయితే మాకు జరగట్లేదు. అలాగే మేము అందరితో పాటు సమానంగా పని చేస్తూ కూడా ఈ రోజు ఒక టీచర్ స్కూల్లో ఉండి పని చేసి ప్రతి విద్యార్థిని మెరుగుపరచాలి. అలాంటిది మేము ఈ రోజు ఈ రోడ్డు మీదకి వచ్చాము అంటే ఇది ఎంత నీచమైన పరిస్థితిలో ఉన్నాము అనేది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. విద్యార్థులు ఇలా ఉండాలి, మన సమాజం బాగుపడాలి అని చెప్పే ప్రతి టీచర్ కూడా ఈ రోజు ఇక్కడ మేము వచ్చి రోడ్డు మీద ఉన్నాము. చాలా మంది నాయకులు, తర్వాత ప్రాజెక్ట్ అధికారులు అయితే మా ముందు నుంచే వెళ్తున్నారు. కనీసం ఈ రోజుకి కూడా మీరు ఎందుకు వచ్చారు అని మీ సమస్య ఏంటి అని అడిగేదే లేదు. ఓట్ల కోసం అయితే ప్రతి ఇంటింటికి వచ్చి మీకు ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తాము అనే మాట అయితే ఇస్తున్నారు. ఈ రోజు రోడ్డు మీద ఉన్న ఒక టీచర్, ఒక ఉపాధ్యాయులు ఒక రోడ్డు మీద ఉన్నామంటే మీ సమస్య అంటే అడగడానికి ఏ ఒక్క అధికారి కూడా మా దగ్గరికి రావట్లేదు. అయితే మేము ఇంత కష్టపడినా మమ్మల్ని గుర్తించట్లేదు ఈ ప్రభుత్వం. మేము ఇంకా ఇంకా ఉధృతకు గురివై మేము ప్రతి దానికి దేనికైనా సరే మేము సిద్ధపడి మేము ముందుకెళ్ళడానికైతే మేము రెడీగా ఉన్నాము. మేము ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. మా అంటూ చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మేము చేపట్టి ఎక్కడి వరకైనా మేము వెళ్తామని నేను. అయితే ఈ రోజు మేము ఈ కళ్ళకి గంతలు కట్టుకోవడానికి రీజన్ ఏంటంటే ప్రతి ఒక్క నాయకుడు ఉన్నారు ఇక్కడ.
ఆ నాయకులు ఏ రోజు మీరే మేము ఇది నాలుగో రోజు ఈ దీక్షలో ఉండటం, ఏ నాయకుడు కూడా కనీసం మీ సమస్య ఏంటి అని అడగట్లేదు. వాళ్ళు అడగట్లేదు కాబట్టి వాళ్ళ కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి కాబట్టి మేము కూడా ఈ కళ్ళకు గంతలు కట్టుకొని మేము ఈ నిరసనను తెలియజేస్తున్నాము.
నమస్కారం అండి. నేటికి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె చేపట్టి ఈరోజు నాలుగవ రోజు. ఇది పాడేరు జిల్లా హెడ్ క్వార్టర్ నడిబొడ్డున మరి ఐటీడీఏ ఆఫీస్ ముందు ఈ టెంటు, ఈ టెంటుకి ముందుగానే మెయిన్ రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు గుండానే మరి రాజకీయ నాయకులు, మా ఎమ్మెల్యేలు, మా జిల్లా కలెక్టరు, జిల్లా నాయక జిల్లా అధికారులు అందరూ ఈ రోడ్డు మీదగానే పోతున్నారు. మరి మేము నాలుగవ రోజు నుండి ఈ రోజు వరకు, నాలుగో రోజు వరకు సమ్మె కొనసాగుతున్నప్పటికీ నేటి వరకు మా సమస్య పైన, మా యొక్క డిమాండ్స్ పైన ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క రాజకీయ నాయకులు కానీ స్పందించకపోవడము చాలా విచారకరం. మరి మాకు చూస్తున్నారా లేదా, మా సమస్యలు కనబడుతున్నాయా లేదా, మరి కళ్ళుండి కూడా మరి మరి చూసి చూడనట్టు ప్రయత్నం చేస్తున్న బాధతో మా కళ్ళకు మేము గంతలు కట్టుకొని మేము మోకలేసి మా యొక్క నిరసన కార్యక్రమాన్ని అధికారులకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మా కళ్ళు తెరిపించి ఈ ఈ గుంత ఈ కళ్ళ గంతలు తెంపేటట్లు మా సమస్యల్ని మీరు పరిష్కరించే విధంగా ఆలోచించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క నిరోధిక సమ్మె ఈ రోజుతో నాలుగో రోజు. ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మా పోరాటాన్ని ముందు కొనసాగిస్తాం. ఈ ఈ నిరసన కార్యక్రమాలే కాకుండా భవిష్యత్తులో అధికారుల కార్యాలయాల్లో కూడా కూర్చొని మా యొక్క కార్యక్రమాన్ని చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నింటినీ పరిష్కరించాలని కోరుతూ ఉన్నామండి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.